Hi friends, welcome to our channel. Friends, SSC GD constable notification రావడం జరిగింది. అయితే మనకి ఈ యొక్క నోటిఫికేషన్ కూడా ఈ నెల 31తో అయిపోతుంది. ఇంకా ఎవరైనా అప్లై చేయనట్లయితే అప్లై అయితే చేసుకోండి. ఇక ఈ ఎగ్జామ్స్ సంబంధించి ఎవరైతే ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తారో ప్రిపరేషను, వాళ్ళు కంపల్సరీగా క్రాక్ చేస్తారు ఈ యొక్క ఎగ్జామ్ని. అయితే ఈ యొక్క స్ట్రాటజీ, మీకు ఎగ్జామ్కి స్ట్రాటజీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఎగ్జామ్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను చెప్పేది జీకే సిరీస్కి సంబంధించి జీకేలో ఏ టాపిక్స్ నుంచి ఎక్కువగా రిపీట్ అవుతున్నాయి క్వశ్చన్స్, మనకి 2025 సంవత్సరంలో 2024లో ఎక్కువగా ఏ టాపిక్స్ నుంచి రిపీట్ అయ్యాయి, ఇదంతా అనాలిసిస్ అనేది చాలా ఇంపార్టెంట్. వాటన్నిటిని అనాలిసిస్ చేసి జీకేని మోస్ట్ ఇంపార్టెంట్ జీకేని మీకైతే అందిస్తున్నాను. ఆల్రెడీ 3 వీడియోస్ ఈ యొక్క సిరీస్కి సంబంధించి అప్లోడ్ చేశాను. ఇది 4వ వీడియో. ప్రతిరోజు మన ఛానల్లో జీకేకి సంబంధించినటువంటి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతారో వాళ్ళ కోసం నేనైతే వీడియోస్ అయితే చేస్తున్నాను. ఒక 2-3 నిమిషాలు చూసి స్కిప్ చేసి వెళ్ళిపోయే వాళ్ళు అయితే వారి కోసం అయితే చేయట్లేదు. ఎవరైతే సీరియస్గా ఆనెస్టీగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక క్లాస్ లాగా తీసుకొని ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసం అయితే చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక ఉద్యోగం అనేది చాలామంది ఉద్యోగం సాధించాలనే ఒక కసితో అయితే చదువుతారు. సో వాళ్ళ కోసం అయితే నేను వీడియోస్ అయితే చేస్తున్నాను. కాబట్టి అలాగా మీరు కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు క్వశ్చను ఆన్సర్ ఏంటి, ఏ టాపిక్స్ నుంచి రిపీట్ అవుతున్నాయి, ఇలా మీరు ఫోకస్ చేస్తూ ప్రతి క్వశ్చన్కి ఆన్సరు అలా చూసుకుంటూ వెళ్ళండి. ప్రతి వీడియో మీకు ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ మీకైతే మ్యాక్సిమం అందిస్తాను. మీరు కంపల్సరీగా ప్రతి వీడియోలో ఉన్నటువంటి క్వశ్చన్ ఆన్సర్స్ అవి గుర్తుపెట్టుకోండి. సో ఎగ్జామ్లో మీకు ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్సే ఉంటాయి. ఎక్కువగా మీకు స్కోర్ చేయాలన్నట్లయితే ప్రతి వీడియోని మీరు ఫాలో అవ్వండి, ఓకేనా. ఇక డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాను, ఆ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఆ గ్రూప్లో నేను ప్రతిదీ నేను ఎక్కువ ఎక్కువ వీడియోలు చేయడానికైతే సమయం లేదు. కాబట్టి అక్కడ కరెంట్ అఫైర్స్ మీకు క్వశ్చన్ అండ్ మల్టిపుల్ చాయిస్ రూపంలో అందిస్తున్నాను. అక్కడ మీరు ఆ యొక్క కరెంట్ అఫైర్స్ కూడా రివిజన్ అయితే అవుతూ ఉంటాయి. ఇక్కడ జీకే అనేది కవర్ అవుతుంది. కాబట్టి అక్కడ జాయిన్ అయ్యి ఆ యొక్క క్వశ్చన్స్ కూడా చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కూడా కొన్ని క్వశ్చన్స్ మీకైతే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే అందిస్తాను. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, కొంతమందికి ఉపయోగకరంగా ఉంటుంది. మీకు ఆల్రెడీ చెప్పాను, ఒక క్వశ్చన్ అనేది ఆ క్వశ్చన్ మొత్తాన్ని మీరు చదువుకొని దాన్ని గుర్తుపెట్టుకొని ఆన్సర్లు ఎట్లా గుర్తుపెట్టుకోవద్దు, ఓకేనా. ఇట్లా బట్టి పట్టొద్దు. మీరు ఏంటంటే లాజిక్గా ఇప్పుడు పెద్ద క్వశ్చన్ని గుర్తుపెట్టుకోవడం అనేది కష్టం. దాంట్లో ఒక చిన్న వర్డ్ కీ పాయింట్ ఉంటుంది, ఆ కీ పాయింట్ ఆన్సర్ ఇలా గుర్తుపెట్టుకుంటే మీరు ఎక్కువ క్వశ్చన్స్ గుర్తుపెట్టుకోగలుగుతారు, ఓకేనా. మీకు రాబో రోజులో నేను ఒక ఆ పీడిఎఫ్ ఫార్మేట్ని తయారు చేస్తున్నాను. ఒక మామూలుగా ఫర్ ఎగ్జాంపుల్ స్టాటిక్ జీకేలో మొత్తం ప్రజెంట్ అప్డేట్ అయినటువంటి కంటెంట్ ఏముంది, ఎక్కువ అప్డేట్ అయిన కంటెంట్లోంచి ఎక్కువగా ఏ టాపిక్స్ రిపీట్ అవుతున్నాయి, వీటన్నిటికి సంబంధించి కొన్ని పీడిఎఫ్స్ వీడియోస్ అంటే ఆ వీడియోలు గంటలు గంటలు ఉంటే మీకు ఏంటంటే అంత ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు. పీడిఎఫ్స్ రూపంలో మీకు అందిస్తాను, వాటిని మీరు చదువుకోవచ్చు. భవిష్యత్తులో దానికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే మీకు ఇస్తాను. ఓకేనా? ఇక క్వశ్చన్లోకి వెళ్దాం. పొంగల్ అని ఉంది. మీరు పొంగల్ అనగానే పొంగల్ అనేది ఏంటి? Harvesting festival. అయితే అది ఏ రాష్ట్రానికి సంబంధించింది? Harvesting festival of Pongal is harvesting festival ఏ రాష్ట్రానికి సంబంధించింది? మనకి ఆప్షన్ ఏ కేరళ కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, కర్ణాటక కాదు. ఆప్షన్ బి తమిళనాడు. తమిళనాడు రాష్ట్రానికి సంబంధించింది పొంగల్. ఓకేనా? Next question, Onam is festival of which state? Onam, మనం పొంగల్ అంటే తమిళనాడు, ఓనం అనగానే మీకు గుర్తు రావాల్సింది కేరళ. ఓకేనా? ఆప్షన్ బి కేరళ. ఓనం అనే ఫెస్టివల్ కేరళకు సంబంధించింది. Next question, Hornbill festival. Hornbill festival ఏ రాష్ట్రానికి సంబంధించింది? Is celebrated in Manipur, Nagaland, Mizoram, Meghalaya. Hornbill festival గురించి చాలాసార్లు అడిగారు ఎగ్జామ్లో. ఓకేనా? చాలాసార్లు రిపీట్ అయినటువంటి క్వశ్చన్ హార్న్బిల్ అనేది. మనకి ఆప్షన్ బి కరెక్ట్ ఆన్సర్. నాగాల్యాండ్కి సంబంధించినటువంటి ఫెస్టివల్ ఇది. Is celebrated in Nagaland. Next question, Bihu is famous dances. ఇవన్నీ స్టాటిక్ జీకే కూడా మిక్స్ అయింది దీంట్లో. స్టాటిక్ జీకే క్వశ్చన్ ఇది. Bihu is a famous dance of ఏంటి? అస్సామా, ఒడిస్సా, బీహారా, వెస్ట్ బెంగాలా? బిహు అనగానే మీకు గుర్తు రావాల్సింది ఏంటి? Assam. Option A correct answer. Bihu అనగానే గుర్తు రావాల్సింది అస్సాం, ఓనం అనగానే గుర్తు రావాల్సింది కేరళ. అదేవిధంగా పొంగల్ అంటే తమిళనాడు. ఈ విధంగా మీరు పాయింట్స్ క్వశ్చన్ అంతా చూడకపోయినా కానీ ఆ పాయింట్ ఉంది కదా, అలా గుర్తుపెట్టుకుంటే మీకు ఈజీగా గుర్తుంటుంది. ఆ పాయింట్ చూడగానే మీకు ఆన్సర్ అనేది వెంబటే స్ట్రైక్ అవుతుంది. Garba is folk dance of Gujarat, Punjab, Rajasthan, Haryana. Option B correct answer. Garba is a folk dance of Gujarat. Option B correct answer. When was the Bharat Ratna award instituted? ఎప్పుడది? 1950యా, 1952నా, లేకుంటే 1954ఆ, లేకుంటే 1960యా? మనకి భారతరత్న అవార్డు అనేది 1954లో. ఓకేనా? 1954 భారతరత్నకు సంబంధించినటువంటిది. 1954 was the Bharat Ratna award instituted. ఓకేనా? 1954.
Who was the first Indian to receive the Nobel Prize? Nobel Prize పొందుకున్నటువంటి first person ఎవరు? సివి రామన, రవీంద్రనాథ్ ఠాగూరా, మదర్ తెరిసానా, అమర్త్య సేన? Option B correct answer, Rabindranath Tagore. ఓకేనా? నోబెల్ ప్రైజ్ వచ్చింది. దేంట్లో వచ్చింది? లిటరేచర్. ఓకేనా? ఎప్పుడు వచ్చింది? 1913. ఓకేనా? 1913లో లిటరేచర్లో రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి రావడం జరిగింది. ఏది? Nobel Prize. Who is known as the missile man of India? ఈ క్వశ్చన్ కూడా ఎక్కువసార్లు వచ్చింది. ఈ క్వశ్చన్కి ఆన్సర్ అందరికీ తెలుస్తుంది, ఎక్కువసార్లు కూడా ఎగ్జామ్లో వచ్చింది. APJ Abdul Kalam missile man of India అంటాం. ఓకేనా? National Voters Day is celebrated on. National Voters Day ఎప్పుడు జరుపుకుంటారు? జనవరి 25, 26, లేకుంటే డిసెంబర్ 10, నవంబర్ 26? జనవరి 26 నేషనల్ ఓటర్స్ డే జరుపుకోవడం జరుగుతుంది. ఓకేనా? ఇక జనవరి 26 వచ్చేసరికి రిపబ్లిక్ డే జరుగుతుంది. 25 national voters day, 26 Republic Day. International Women's Day is observed on February 14, March 8, April 22, October 2. Option B correct answer. మార్చి 8వ తేదీన ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే జరుపుకోవడం జరుగుతుంది. ఉమెన్స్ డే ఎప్పుడు? మార్చి 8. Next question, World Water Day is observed on. World Water Day ఎప్పుడు జరుపుకుంటారు? ఇది కూడా మార్చిలోనే జరుపుకుంటారు, గుర్తుపెట్టుకోండి. మార్చి 8నేమో ఉమెన్స్ డే అయితే మార్చి 22వ తేదీన వరల్డ్ వాటర్ డే జరుపుకుంటారు. ఓకేనా? World Water Day. Next question, which gas is used in electrical bulb? Electrical బల్బులో ఉపయోగించేటటువంటి గ్యాస్ ఏది? ఆక్సిజన్ కాదు, హైడ్రోజన్ కాదు, కార్బన్ డైఆక్సైడ్ కాదు, నైట్రోజన్ are argon. ఇది ఈ యొక్క గ్యాస్ని ఎలక్ట్రికల్ బల్బులో యూజ్ చేస్తారు. Next question, what is the chemical formula of heavy water? ఓకేనా? దీనికి ఆన్సర్ చూడండి. వాటర్కి ఫార్ములా ఏంటి మనకి? H2O. మీరు కన్ఫ్యూజ్ అయిపోయి హెచ్ వాటర్ కదా, హెవీ వాటర్ అని వాటర్ అని ఒకటి అనుకుని H2 అని పెట్టారనుకోండి, అది రాంగ్. ఓకేనా? H2O వాటర్కి సంబంధించింది. CO2 అంటే ఏంది? కార్బన్ డైఆక్సైడ్. ఓకేనా? D2O. ఓకేనా? D2O అనేది ఏదైతే ఉంటుందో ఇది హెవీ వాటర్కి సంబంధించినటువంటి chemical formula. Option B correct answer. ఓకేనా? Option B correct answer. D2O అంటే Deuterium oxide. Next question, the study of birds is called. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను, బర్డ్స్ని స్టడీ చేసేవాళ్ళు, ఈ పక్షుల్ని అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమని చెప్తారు, ఏమని అంటారు అనేది చెప్పాను మీకు ఆల్రెడీ. ఈ క్వశ్చన్కి answer ornithology. Option B correct answer. ఓకేనా? ఆర్నిథాలజీ అంటే పక్షులను అధ్యయనం చేసేది. Study of birds is called ornithology. Next mycology గురించి చెప్పాను. సో మీరు కామెంట్ సెక్షన్లో ఎంటమాలజీ అంటే ఏంటి అనేది మీరు కామెంట్ చేయండి. ఎంటమాలజీ అంటే ఏంటి, మైకాలజీ అంటే ఏంటి, ఈ రెండింటికి సంబంధించి మీరు కామెంట్ సెక్షన్లో ఆన్సర్ చేయండి. Next, which instrument is used to measure humidity? హ్యూమిడిటీని measure చేసేది ఏంటి? హైడ్రో కాదు, hygrometer. Option B correct answer. Confuse అవ్వకుండా ఆన్సర్ అనేది చేయండి. హైగ్రోమీటర్ అనేది మెజర్ హ్యూమిడిటీ, హ్యూమిడిటీని మెజర్ చేసేది hygrometer. Next question, who invented the telephone? Telephone కనుక్కుంది ఎవరు? Alexander Graham Bell. Option B correct answer. Alexander Graham Bell telephone కనుక్కోవడం జరిగింది. Who discovered penicillin? Penicillin కనుక్కుంది Alexander Fleming. Option A correct answer. ఓకేనా? ఇతనే కనుక్కుంది, అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అనే వ్యక్తి పెన్సిలిన్ కనుక్కోవడం జరిగింది. టెలిఫోన్ కనుక్కుంది ఎవరు? Alexander Graham Bell. Next question, the capital of Maurya empire was. Maurya empire యొక్క క్యాపిటల్ ఏది? తక్షశిలానా, ఉజ్జయినినా, పాటలీపుత్ర, లేకుంటే కనూజా? కనూజ్. మనకి ఏదైతే మౌర్య ఎంపైర్ ఉందో దీని యొక్క క్యాపిటల్ రాజధాని ఏంటంటే పాటలీపుత్ర. ఓకేనా? Option C correct answer. Present ఈ పాటలీపుత్రను ఏమని పిలుస్తున్నారు? పాట్నా. Who wrote Arthashastra? అర్థశాస్త్రంని రచించిన వ్యక్తి ఎవరు? ఎవరు రాసిన దాన్ని? కాళిదాస, బాణభట్ట, లేకుంటే చాణక్యన, విశాఖదత్త? మనకి ఆప్షన్ సి కరెక్ట్ ఆన్సర్. ఓకేనా? ఏదైతే అర్థశాస్త్రం ఉందో అర్థశాస్త్రం అనగానే మీకు గుర్తు రావాల్సింది చాణక్యులు గుర్తు రావాలి. చాణక్య, కౌటిల్య అని కూడా ఆయన్ని పిలుస్తారు. ఓకేనా? Sanchi Stupa is located in which state? Sanchi Stupa ఎక్కడుంది? ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, బీహార్, మహారాష్ట్రనా? Option B correct answer. Sanchi Stupa అనేది మధ్యప్రదేశ్లో ఉంది. ఓకేనా?
Who was the founder of Gupta dynasty? Gupta dynasty అనగానే మీకు శ్రీగుప్తా అనే వ్యక్తి గుర్తు రావాలి. శ్రీగుప్తా ఎవరైనా? The founder of the Gupta dynasty. ఓకేనా? గుప్తా డైనెస్టీ యొక్క founder Srigupta, option B. Next, which emperor is called prince of builders? Prince of builder అని ఎవరిని పిలుస్తారు ఇక్కడ? అక్బర్నా, లేకుంటే జహంగీర్నా, షాజహాన్నా, లేకుంటే బాబరా? మనకి option C correct answer, Shahjahan. Option C correct answer. ఓకేనా? ఎందుకంటే ఈయన తాజ్మహల్ కట్టించారు, అదేవిధంగా రెడ్ ఫోర్ట్ కూడా కట్టించడం జరిగింది. రెడ్ ఫోర్ట్ని తాజ్మహల్ని కట్టించింది ఎవరంటే షాజహాన్. ఓకేనా? ఆ క్వశ్చన్స్ కూడా అడగొచ్చు. రెడ్ ఫోర్ట్ని కట్టించింది, నిర్మించింది, అదే కట్టించింది ఎవరు, తాజ్మహల్ని కట్టించింది ఎవరని అడగొచ్చు. Next question, the Red Fort in Delhi was built by? ఇప్పుడే చెప్పాను కదా, Shahjahan. Option B correct answer. షాజహానే red fort కూడా కట్టించడం జరిగింది, అటు తాజ్మహల్ మరియు Red Fort. Who found the Sikh religion? Sikh రిలీజియన్ని యొక్క ఫౌండర్ ఎవరు? గురునానక్, గురు అంగద్, లేకుంటే గురు గోవింద్ సింగ్, గురు అర్జున్ దేవ్. ఆన్సర్ ఏంటి? Option B correct answer. Guru Nanak Dev అనే వ్యక్తి ఫౌండర్. దేనికి? సిక్ రిలీజియన్ యొక్క ఫౌండర్ ఎవరంటే గురునానక్ దేవ్. నెక్స్ట్ 100వ క్వశ్చన్, the golden temple ఓకేనా is located ఎక్కడుంది గోల్డెన్ టెంపుల్ అనేది? లుధియానా, చండీగఢ, అమృత్సరా, లేకుంటే జలంధర? మనకి ఆప్షన్ సి కరెక్ట్ ఆన్సర్. ఓకేనా? గోల్డెన్ టెంపుల్ ఎక్కడుంది? అమృత్సర్లో ఉంది. మనకి యొక్క గోల్డెన్ టెంపుల్ని మరొక పేరుతో ఏమని పిలుస్తారు? హర్మందిర్ సాహిబ్. ఓకేనా? ఈ పేరు మీద కూడా exam Harmandir Sahib is located in అని కూడా అడగొచ్చు. ఓకేనా? అప్పుడు గోల్డెన్ టెంపుల్ అంటే మీరు చదువుకుంటే ఇలా అడిగితే మరి మీరు కన్ఫ్యూజ్ అవుతారు. అలా అడిగిన హర్మందిర్ సాహిబ్ అన్న కానీ మీకేందంటే అమృత్సర్ గుర్తు రావాలి. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోకి. నెక్స్ట్ వీడియోలో మరో కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియో మీకు ఈ వీడియోని మీరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చెప్పాను కదా, ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతారో వాళ్ళకి బాగా అయితే యూజ్ అవుతాయి. ఈ వీడియో కిందే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివ్లో అయితే ఉంచుకోండి. డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాను. ఈ వీడియో అయిపోయిన తర్వాత రిమైనింగ్ ఉన్నటువంటి వీడియోస్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ని కూడా ఒకసారి రివిజన్ చేసుకోండి, మీకు యూజ్ అవుతాయి. Thanks for watching.